ఈ మధ్య కాలంలో రాత్రిపూట రోడ్ల మీద తిరుగుతూ మితిమీరిన వేగంతో వాహనాలు నడుపుతూ అర్ధరాత్రి రోడ్ల మీద బర్త్డే పార్టీలు చేసుకుంటూ ఇతరులకు ఇబ్బంది కలిగించే వారి సంఖ్య ఎక్కువైంది. మరీ ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలు, మెయిన్ రోడ్ల మీద తిరిగే ఆకతాయిల సంఖ్య పెరుగుతూనే ఉంది. వీరు అర్ధరాత్రి రోడ్ల మీద తిరగడమే కాక ఆ సమయంలో ఎవరైనా అత్యవసరమై బయటకు వస్తే అలాంటి వారికి ఇబ్బంది పెడుతున్నారు. కొందరు పోకిరీలు బైక్ మీద వచ్చి మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం, మరికొందరు యువకులు మెడికల్ షాపులను లక్ష్యంగా చేసుకొని దొంగతనాలకు పాల్పడుతున్నారు. మరికొందరు అర్ధరాత్రి తర్వాత కూడా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఇలాంటి వారికి చెక్ పెట్టేందుకు సంగారెడ్డి పోలీసులు రెడీ అయ్యారు. పనిపాట లేకుండా రోడ్ల మీద కనిపించిన, అర్ధరాత్రి రహదారుల మీద పుట్టినరోజు వేడుకలు చేసుకుంటూ ఇబ్బంది పెట్టినా సీదా జైలుకే అంటున్నారు. త్వరలోనే రాష్ట్రంలో పండుగలు మొదలు కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు శాంతి భద్రతల పరిరక్షణ కఠిన చర్యలు తీసుకుంటున్నారు. పాట్రోలింగ్ వాహనాలు, బ్లూ కోట్ police సిబ్బందితో 24 గంటలు గస్తీ నిర్వహిస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో కొందరు యువకులు అర్ధరాత్రి బైకులు, కార్లతో తమ ఇష్టానుసారంగా తిరుగుతూ బహిరంగ ప్రదేశాలలో విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు పోలీసులు రెడీ అవుతున్నారు. ఇకపై స్నేహితులతో కలిసి రోడ్ల మీద ఇష్టం వచ్చినట్లు తిరుగుతామంటే కుదరదంటున్నారు పోలీసులు. ఇప్పటికే పోలీసులు పలు ప్రాంతాలలో రాత్రి 12 గంటల తర్వాత రోడ్ల మీద తిరుగుతున్న వారిని పట్టుకొని కౌన్సిలింగ్ నిర్వహించి వదిలిపెట్టారు. గత కొంతకాలంగా నగరంలోని అర్ధరాత్రి డయల్ 100కు కాల్ చేస్తున్న వారి సంఖ్య పెరుగుతుంది. అర్ధరాత్రి రోడ్ల మీద తిరిగే కొందరు ఇబ్బందులు పెడుతున్నారని, ఇబ్బందులు కలిగిస్తున్నారంటూ జనాలు డయల్ 100కు కాల్ చేసి ఫిర్యాదు చేస్తున్నారు. వీటిని తగ్గించేందుకు పోలీసులు రోడ్ల మీద తిరుగుతూ ఇబ్బంది కలిగించే వారిని అదుపులోకి తీసుకొని కౌన్సిలింగ్ ఇచ్చి, వారి తల్లిదండ్రుల ముందటే వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వివరాలు తీసుకొని వదిలిపెడుతున్నారు. పండగల నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడడం కోసమే ఇలాంటి చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు తెలిపారు. ఇకపై అర్ధరాత్రి 12 తర్వాత అనవసరంగా ఎవరైనా పట్టణాలలో కానీ రోడ్లపై కానీ తిరిగితే కఠిన చర్యలు తప్పవు. ఆడవారికి, ఇతరులకు ఇబ్బంది కలిగించేలా ప్రవర్తిస్తే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.